ఇంతవరకు మీరు యోగాభ్యాసాన్ని, క్రియాయోగాన్ని కూడా మీరు చేశారు. చాలా సంతోషం. ఏ ఏజ్లో ఉన్నప్పటికీ మీరు ఈ ప్రాణాయామాన్ని అభ్యాసం చేయవచ్చు. దాని జతకు కొంచెం హఠయోగాన్ని కూడా, హఠయోగం కూడా ఇప్పుడు నేర్పించారు కాస్త ఎక్సర్సైజెస్, ఆసనాలే ఎక్సర్సైజ్. ఈ ఆసనాలు కొన్ని దాన్ని హఠయోగానికి మొట్టమొదట చెప్పేటువంటిది. ప్రాణాయామం అత్యంత ముఖ్యమైనది. ఇవి ప్రతి ఒక్కరు కూడా చేయవచ్చు. 1976లో ఈ క్రియాయోగాన్ని, హఠయోగాన్ని ప్రారంభం చేయటం జరిగింది. అప్పుడు ఇండియా వాళ్ళందరూ కూడా కొంతమంది హాస్యం చేశారు, అంత శ్రద్ధ చూపించలేదు. దాంతో కొంచెం మనస్సుకు విసుగు అయిపోయి యూరోప్కి వెళ్ళాల్సి వచ్చింది. యూరోప్లో స్వామీజీకి చాలామంది భక్తులు ఉన్నారు, అమెరికాలో కూడా ఉన్నారు. ఒక జాన్ లాయిడ్ అని చెప్పేసి ఒక అమెరికా భక్తుడు, వాడు యోగాన్ని నేర్చుకొని వెళ్ళాడు. వాడికి ఫోన్ చేయించాను. అప్పట్లో ఫోన్ కూడా కష్టం. చేస్తే స్వామీజీ ఖండితం మీరు రావచ్చు ఇక్కడికి అన్నారు. నేను ఒక్కడనే ట్రావెల్ చేశాను, ఒక చిన్న పెట్టె పెట్టుకొని. అన్ని దేశాలు, అమెరికా నుంచి యూరోప్లో ఉండే దేశాలన్నీ కూడా తిరగటం జరిగింది. అప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు అక్కడక్కడ yoga పటులు స్వామీజీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు యూరోపియన్స్. ఇండియాలో అంత విలువ లేకపోయింది అప్పుడు. అందరికీ యోగం అంటే హాస్యం చేశారు. 1976లో జరిగిన విచారం ఇది. అప్పుడు అక్కడికంతా వెళ్ళి అక్కడి నుంచి ఆ యోగం అనేది ఇప్పటికీ ఎన్నో బ్రాంచులు అక్కడ ఉన్నాయి. పెద్ద పెద్ద ఆశ్రమాలు కట్టారు, ఆలయాలు కట్టారు. కానీ ఇండియా వదిలి నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఇక్కడ మొట్టమొదట మన యోగము ఇండియాలో పుట్టింది. ప్రతి దేశము తొంగి చూస్తుంది యోగము అంటే ఏమిటి అని. యోగంతో ఆయస్సును వృద్ధి చేసుకున్నారు, ఆరోగ్యాన్ని కూడా వృద్ధి చేసుకున్నారు. పిల్లలకు, కాలేజీలో చదివేటువంటి పిల్లలకు, విద్యార్థులకి మెమొరీ పవర్ పెరిగింది. తర్వాత కంట్రోలింగ్ పవర్ పెరిగింది, కాన్సన్ట్రేషన్ చేసేటువంటి పవర్ పెరిగింది. అంటే ఎగ్జామ్ టైంలో మాత్రమే కృషి చేయటం అంతగా బాగలేదేమో, అందుకని మొదటి నుంచే కృషి చేయాలా, మొదటి నుంచే మనం ఈ విద్యలో మనం ఆ రోజు ఆ రోజు హోంవర్క్స్ ముగించి ఆ రోజు ఆ రోజుదే బుర్రకు వేయాల, బుర్రకు ఉండదు. అందుకని యోగాభ్యాసం అంటే దాంట్లో ప్రాణాయామం చాలా ముఖ్యమైనది. ఆ ప్రాణాయామాన్ని మీరు చేస్తే మెమొరీ పవర్ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ మీకు పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఎప్పుడు ఏకాగ్రత కాన్సన్ట్రేషన్ పెరుగుతుందో ఆరోగ్యం, ఆహారం అదంతకదే నియంత్రణ అయిపోతుంది. ఆహారం కేవలం ఒక పూట తింటే చాలు అన్నారు పెద్దలు. ఒక పూట తినినవాడు యోగి అన్నాడు, రెండు పూటలు తినినవాడు భోగి అన్నారు, మూడు పూటలు తినినవాడు రోగి అన్నారు, నాలుగు పూటలు తినినవాడు యమలోకం అన్నారు. ఇది ఆహార నియంత్రణ చాలా వరకు మనం చేసుకుంటే, ఒక పూట తినేటువంటి ఆహారాన్ని దాన్నే 4 మాటలు 5 మాటలు తింటే బాగుంటుంది అని పెద్దలు చెప్తారు. ఎప్పుడు సాత్వికమైన ఆహారాన్ని అభ్యాసం చేసుకోవాలి మనం. కామక్రోధాదులతో చేరిన ఆహారం, ప్రోటీన్ విపరీతంగా ప్రోటీన్ లేకపోతే బతకలేము. కూరగాయల్లో దండిగా ఉన్నాయి ప్రోటీన్. ఏనుగు ఏం తింటుంది? గుడ్డు తింటుంది, అది తింది కదా. ఏనుగు ఎంత అద్భుతంగా ఉంది చూసారా, ఎంత బలం దానికి. కేవలం గడ్డి తింటుంది, ఆకులు తింటాయి. అందుకని మనకు కూడా అదేవిధంగా ఆయుర్వేద సిస్టంలో, మన ఇండియన్ సిస్టంలో ఫుడ్డు చాలా ముఖ్యమైనది. యోగానికి కానీ చదువులకే కానీ ఫుడ్ నియంత్రణ ఉంటే ఏమైనా మనం చేయొచ్చు. ప్రతినిత్యము వాకింగ్ చేయండి, వాకింగ్ సాధ్యమైతే. ఇంట్లో అకస్మాత్ ఆ వాకింగ్ చేయటానికి బయట కాకపోతే కొన్ని సందర్భాలు అసందర్భాలు లోపలే వాకింగ్ చేయండి. ఉదయమే లేయండి, అభ్యాసం చేసుకోండి. ఉదయం అంటే 5 గంటలకు, పోని 6 గంటల లోపల లేచేసేయండి. 6 పైన మీరు పడుకోవాకండి. 6:20 సూర్యోదయం అవుతుంది. సూర్యోదయానికి ముందు లేచేసేయండి. సూర్యోదయానికి ముందు లేచినప్పుడు ఆయుస్సు వృద్ధి అవుతుంది బాగా. మరి చికాకు ఉండదు మనసులో. మీరు పరీక్ష చేసి చూడండి. ఎగ్జామ్ ఈ రోజు నుంచి చేయండి మీరు, తర్వాత నాతో మాట్లాడండి, మీకు తెలుస్తుంది. మీరు అన్నీ ఏదేది అనుకున్నారో ఆ సీటు అది దొరుకుతుంది మీకు, అది మీరు జయం కాగలదు మీకు. మీరు ఉత్తమమైనటువంటి ప్రజలు అవుతారు. ఇక్కడ కూర్చున్నటువంటి విద్యార్థులు రేపొద్దున కలెక్టర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇంజనీరింగ్స్ కావచ్చు, వాళ్ళకి ఒక్కొక్క గురి ఉంటుంది, నేను ఈ గురిలో వెళ్ళాలని. లెక్చరర్స్ కావచ్చు, సమాజ సేవ చేయండి కొంచెం, మీకు తెలిసింది ఇంకొకరికి ఇవ్వండి కాస్త. మీ ఇంట్లోనే మీకు మొదట సేవ ప్రజాసేవ అంటే ఇంటి సేవ. ఇంట్లో సుఖంగా ఉండటానికి చూడండి, హ్యాపీగా ఉండటానికి. తల్లిదండ్రులు కానీ మిమ్మల్ని రక్షించేటువంటి పేరెంట్స్, కేర్ టేకర్స్ కానీ వాళ్ళను సంతోషపెట్టండి ఫస్ట్. ఆ సంతోష పెట్టాలని నువ్వు సంతోషంగా ఉండాలి ఫస్ట్. నువ్వు సంతోషంగా ఉండటానికి యోగాన్ని నేర్చుకోండి. అదే క్రియాయోగం యొక్క తత్వం. అటువంటి దత్త క్రియాయోగం, దీన్ని దత్త క్రియాయోగం. ఫస్ట్ యోగి మనకు దత్తాత్రేయుడే ఫస్ట్ యోగి. 1000 సంవత్సరాలు నీళ్లలో ఉండి యోగాన్ని ప్రదర్శన చేసినటువంటి మహానుభావుడు. రెండవ గురువు హనుమంతుడు. ఇవి మనకు జ్ఞాపకం పెట్టుకోండి. అటువంటి మొట్టమొదటి గురువు మనకు దత్తాత్రేయుడు. అందుకే ఆయనకు గురువు, గురువులు, గురువుకి గురువు అన్నారు, దేవ దేవుడు అన్నారు, దేవతలకు దేవుడు అని. కృతయుగం ప్రారంభం ముందేనే ఆయన అవతారమైంది. అటువంటి అవతార పురుషుడైనటువంటి పరమాత్ముడే, పురుషుడు అనకూడదు, మన పరమాత్ముడే. అటువంటి పరమాత్ముడే మనకు బోధించినటువంటి యోగము. భగవద్గీతలో కూడా యోగాన్ని గురించి చాలా చెప్పారు శ్రీకృష్ణుడు. అట్లనే వేదంలో కూడా చాలా, ఈ వేదంలో చాలా చెప్పారు. అటువంటి యోగాన్ని మనం హఠయోగాన్ని, చిన్నదిగా హఠయోగం, చాలా పెద్ద హఠయోగం చేయవచ్చు మీరు. కాళ్ళు చేతులు రబ్బర్ లాగా కూడా చేయవచ్చు, కానీ చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలి. మా ఆశ్రమంలో రబ్బర్ లాగా ఉంటారు పిల్లలు, చాలా వరకు బాగా చేస్తారు. అది వాళ్ళందరూ బాగా చదువుతున్నారు, ఫస్ట్ క్లాస్లో చదువుతున్నారు, వాళ్ళందరూ గోల్డ్ మెడల్ కూడా తీసుకుంటున్నారు. అందుకని విద్యార్థులు ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి మనం విద్యనే మనకు ఆయస్సు, యుద్ధం ఎప్పుడు మన జీవితంలో వస్తూ ఉంటుంది. ఎప్పుడు యుద్ధం అంటే తాపత్రయాలు, తాపత్రయాలే ఒక యుద్ధం మనకు. ఆ యుద్ధాన్ని మనం ఎప్పుడు గెలిచాల, ఆ తాపత్రయాల్ని మర్చిపోవాలి మనం. కొన్ని మర్చిపోవాలా, కొన్ని గెలిచాలా, కొన్ని ఓడిపోవాలా, కొన్ని పరిస్థితులు ఇట్లా వస్తూ ఉంటాయి. దీంట్లో మనం యోగాన్ని మనం బాగా అభ్యాసం చేశామనుకుంటే మనము ఖండితం దిగ్విజయాన్ని సాధించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మాకు ముసలితనం వచ్చింది, మేము చేయలేము, నడుము వంగదు, చేతులు వంగవు, మోకాళ్ళు వంగవు అనుకోకూడదు. మోకాళ్ళు ఆపరేషన్ చేసిన వాళ్ళు కుర్చీ మీద కూర్చోవచ్చు, వాళ్లకు తగిన ఆసనాలు ఉన్నాయి. మనం ఇప్పుడు మన వాళ్ళు అన్ని చోట్ల వెళ్ళి వరంగల్ ఆశ్రమంలో కూడా, దత్తాశ్రమంలో, వరద దత్త క్షేత్రంలో మీరందరూ కూడా ఇన్వాల్వ్ కావాలి. మీరు ఆ వరద దత్త క్షేత్రానికి అప్పుడప్పుడు వెళ్ళండి, యోగాభ్యాసాన్ని చేయండి, కొంచెం ధ్యానం కూడా చేసుకోండి. అక్కడ మనస్సు నిలుస్తుంది, మనస్సు ఆరోగ్యం కూడా కాపాడుకోవచ్చు మనం. అందుకని మహా మంచి అపాయం వచ్చినప్పుడు చాలా డాక్టర్స్ ఉన్నారులే, డాక్టర్స్ ఉన్నారు అనకూడదు, డిపెండింగ్ కాకూడదు. మన శరీరానికి మనమే డాక్టర్లు, మన బుద్ధికి మనమే గురువులు. ఆ విధంగా మనం పెట్టుకుంటే చాలా సంతోషం. ఈరోజు ఆ yoga డే కూడా చాలా తర్వాత తర్వాత ఏమైంది, 76లో అట్లా ప్రచారం అయిన తర్వాత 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 యోగాన్ని గురించి తెలిసింది. తర్వాత మోదీ గారు కూడా yoga డే అని కూడా మనం ప్రచారం చేశారు. యోగానికి చాలా మహత్తు దొరికింది. ఈరోజు యోగంలో ఎవరెవరు మహాత్ములు చేయిస్తున్నారో వాళ్ళందరూ ఆశ్రమానికి వచ్చారు. వాళ్ళంతా నాతో మాట్లాడారు. నన్ను వాళ్ళు ఈ 76లో మీరు ప్రారంభించారు, ఈరోజు ఈ బయటకు వచ్చింది ఇది అని, మీరు రాండి, మీరు దీన్ని ఇనాగ్రేషన్ చేయండి, ఇక్కడికి రండి, అక్కడ అని పిలుస్తే నేను ఎక్కడికి రాను అని చెప్పాను. నాకు ఆ రోజు అట్లా అయిపోయింది కాబట్టి నేను ఎక్కడికి రాను, నాకు నా పిల్లలే చాలు. నా దగ్గర వచ్చిన వాళ్ళకి నేను యోగాభ్యాసాన్ని, యోగాన్ని, క్రియాయోగాన్ని, మరి అట్లనే జతకు ఇప్పుడు హీలింగ్ మ్యూజిక్ కూడా పెడుతున్నాం. జతకు కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడు హీలింగ్ మ్యూజిక్, అది కూడా చాలా ప్రచారం అయిపోయింది. అది తట్టుకోలేనటువంటి ప్రచారం అయిపోయి నిలిపేశాను. ఎందుకంటే ఆగలేదు, ఇంకెవరికి చెప్పించటానికి అయ్యలేదు. యోగమైతే చెప్పించవచ్చు, హీలింగ్ మ్యూజిక్ చెప్పించలేను నేను, చేత కాదు, అది చేయలేదు, అది నిలిపేశాను. సంవత్సరానికి ఒక్కటి, సంవత్సరానికి రెండు మాత్రమే ఇప్పుడు చేస్తున్నాను హీలింగ్ మ్యూజిక్. యోగంతో పాటు హీలింగ్ మ్యూజిక్. ఇటువంటి యోగం మీరు చేరారనుకుంటే ఇట్లా 2, 3, 4 పర్యాలు మీరు చేరితే మీరు హీలింగ్ మ్యూజిక్ కూడా నేను వినిపిస్తాను, ఇదే వరంగల్లో వినిపిస్తాను వచ్చి మీకు. మీరు అత్యంత శ్రద్ధాభక్తులతో మనం అది మ్యూజిక్ అంటే మామూలు మ్యూజిక్ కాదు, అది ఏదో మామూలు ఫ్యూజన్ మ్యూజిక్ లాగా కాదు, అది చాలా అద్భుతమైన మ్యూజిక్. అది చాలా అమెరికాలో పెద్ద పెద్ద ల్యాబ్లో కూడా దాన్ని టెస్ట్ చేయడం జరిగింది. పెద్ద పెద్ద వాళ్ళు మైండ్ మీద టెస్ట్ కూడా జరిగింది అది. అటువంటి మ్యూజిక్ను కూడా మీరు యోగంతో పాటు వింటే ఇప్పటికప్పుడే 400 హీలింగ్ మ్యూజిక్ని మీకు దొరుకుతుంది. దీంట్లో యూట్యూబ్లో, ఐట్యూన్స్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. ఐట్యూన్స్లో దొరుకుతుంది. ప్లే వే అని చెప్పేసి ఒకటి ఆశ్రమంలో దొరుకుతుంది. అది కూడా చాలా ఒక భక్తుడు కంపెనీ, తనకు తానే వేరే కంపెనీగా తానే యోగాభ్యాసం చేసినటువంటి వాడు తానే కనిపెట్టి ప్లే వే అని చేశాడు. అది కూడా అన్ని రాగాలు దాంట్లో అన్ని రోగాలకి కూడా ఉంది, అది ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అటువంటిది యోగంతో పాటు సంగీతం నేర్చుకోండి. మీ స్టడీసు, మీ పని, మీకు ఏదో చాలామందికి రోగాలు ఉన్నాయి. ఈ క్రియాయోగంలో కూడా దీనికిది, దీనికిది, దీనికిది అని ఉంది. అట్లనే సంగీతంలో కూడా స్వామీజీ యొక్క సంగీతంలో ఈ రోగానికి ఇది, ఈ రోగానికి ఈ రాగం అని చెప్పేసి కూడా ఉంది. చాలా ప్రసిద్ధి అయింది ప్రపంచంలో, ప్రపంచంలో అన్ని చోట్ల ప్రసిద్ధి అయింది. రష్యాలో 4-5 మాటలు వెళ్ళా, చైనాకు వెళ్ళా, చైనాలో 3 మాటలు కచేరీ జరిగింది, 3 మాటలు హీలింగ్. జపాన్కు నేను వెళుతూనే ఉన్నా 4-5 మాటలు. రష్యా, చైనా వెళ్ళారంటే యోచన చేయండి. అట్లనే ఈ ముస్లిమ్స్ కంట్రీస్ దుబాయ్లో కూడా చాలా పెద్ద అబుదాబి దుబాయ్లో కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికీ పిలుస్తూ ఉంటారు, అన్ని దేశం వాళ్ళు పిలుస్తున్నారు, కానీ ఇరాక్లో వాళ్ళు పిలుస్తున్నారు. కానీ వెళ్ళటానికి ఆ ముహూర్తం వానికి మాత్రమే నేను చేయటం జరుగుతుంది. ముహూర్తం చూసుకొని చేస్తూ ఉంటాను. కాబట్టి క్రియాయోగం వాళ్ళకి ఇప్పుడు ఆ డౌన్లోడ్ చేసుకోండి, కొంత వినండి. మీరు ఈరోజు మీకు నేర్పించినటువంటి ప్రాణాయామం కానీ, చిన్న చిన్న ఆసనాలు, ఎక్సర్సైజెస్, మీరు టైర్డ్ అయినప్పుడంతా, స్టడీ చేసి టైర్డ్ అయినప్పుడంతా కొంచెం ఎక్సర్సైజ్ కావాలా. కంప్యూటర్ చాలా చేసే వాళ్ళకి, కంప్యూటర్ పిల్లకి అమెరికాలో చాలామంది 2000 మంది పిల్లలు అమెరికాలో ఉన్నారు స్వామీజీ భక్తులు. వాళ్ళ 2000 మంది పిల్లలు కూడా ఈ ఒక ఎక్సర్సైజెస్ నేర్పించి క్రియాయోగంలో వాళ్ళని బాగా ఇంకా ఉత్సాహపరుతులుగా చేయటం కూడా జరిగింది. అటువంటి యోగాన్ని మీరు నేర్చుకుంటున్నారు, చాలా సంతోషం. అప్పుడప్పుడు ఇన్స్ట్రక్షన్స్ పిలిపించుకోండి మాస్టర్స్ని, మీరు అప్పుడప్పుడు చేస్తూ ఉండండి. ఆయన ప్రపంచమంతా చుట్టుతున్నారు. ఇప్పుడు మలేషియా, ఆస్ట్రేలియాకు కూడా రమ్మంటున్నారు. నేను పంపించడానికి వెనకాటి వేస్తున్నా. నాకు పబ్లిసిటీ ఎక్కువ అక్కర్లేదు, ఎవరి శ్రద్ధ ఉందో వాళ్ళకు మాత్రమే నేను తీసుకుంటున్నాను. శ్రద్ధ ఉండే వాళ్ళకి, కొంచెం డివోషన్ ఉండే వాళ్ళకి మాత్రమే నేను ఏరి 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 తీసుకుంటున్నాను. అయినప్పటికీ కూడా జనం వస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఆరోగ్యం కావాలి కదా, మెమరీ పవర్స్ కావాలి కదా. అందుకని దీంట్లో భక్తి అనేది వేరే, యోగం అనేది వేరే, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. దానికి దీనికి సంబంధం లేదు. మనమందరూ యోగ పటువులు కావాలా. యోగా డేలో మనమందరం ఒక చోట చేరి పెద్ద కార్యక్రమాన్ని కూడా మనం చేసుకుందాం. ఈ మైసూర్లో కూడా చాలా పెద్ద ప్రోగ్రాం చేశాం, బెంగళూరులో కూడా, అట్లా వరంగల్లో కూడా ఆ విధంగా జరుగుతుందని అనుకుంటున్నా. మీ అందరికీ కూడా యోగం ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ అడ్రస్లు వదిలిపోండి అక్కడ, మీ ఫోన్ నెంబరు వదలండి అక్కడ. అడ్రస్లు వదిలితే మీకు ఇన్ఫార్మ్ చేయటం కూడా జరుగుతుంది, ఇట్లా వస్తున్నారు టీచర్స్ వస్తున్నారని. అప్పుడు మీరు వీలు బట్టి చూసుకొని రావచ్చు, 4-5 రోజులు ఉంటే రావచ్చు మీరు. అటువంటిది మీరు నేర్చుకొని ఇంకొకరికి మీరు ప్రచారం చేయండి. మీ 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 తల్లిదండ్రులకు మీరు నేర్పండి, మీ అక్క చెల్లెళ్ళకు మీరు నేర్పండి, మీ స్నేహితులకు మీరు నేర్పండి. ఇవి చాలా సిస్టమేటిక్గా అవుతారు మీరు.
చాలా డిసిప్లిన్ వస్తుంది మీకు. ఒక డిసిప్లిను, ఒక విశేషమైన డిసిప్లిన్లో వెళ్ళి మీ జీవితం సార్థకమవుతుంది. డిసిప్లిన్ లేక ఎంతమంది పోతున్నారు చూడండి. మనం అట్లా కాకుండా డిసిప్లిన్ మనకు పెరుగుతుంది. మరి మితమైనటువంటి ఖర్చులు, మితంగా మీ ఖర్చు పెడతాం, మితంగా మాట్లాడతాం, మితంగా ఆహారాన్ని తింటాం, అన్నీ మితం, కంట్రోల్ అయిపోతుంది అని అంటూ మీకు ఆ దత్తాత్రేయుడు, ఆ హనుమంతుడు, యోగ గురువులు వాళ్ళందరూ కూడా మనకు, వాళ్ళందరూ కూడా మీకు ఆశీర్వాదం చేయని అని అంటూ, నా గురువు నా మేనత్త గారు, నా గురువు ఆ మహాయోగిని ఆవిడే నాకు యోగాభ్యాసం నేర్పించింది. యోగంలో గీతలో తప్పిన దానికి చాలా శిక్ష కూడా ఇచ్చింది ఆవిడ. అటువంటి ఆ గురువుని మళ్ళీ నేను అనుకుంటూ, మళ్ళీ రెండవ గురువు నాకు అమ్మవారు, అమ్మ నా తల్లినే నాకు గురువు. ఇట్లా యోగ గురువు కూడా అమ్మ, సంగీత గురువు, యోగ గురువు రెండు అయింది నాకు. అటువంటి నాకు చాలా ఇష్టం. ఆడపిల్లలంటే అమ్మలాగా నేను చూస్తాను ఎప్పుడూ అంతేనే. ఎందుకంటే నాకు కొంతమందికి నేను అత్త అత్త అనే పిలుస్తాను. ఎందుకంటే నాకు అత్త కనపడుతుంది అక్కడ. అంటే అత్త అంటే మామూలు అత్త కాదు, గురువు అని ఇంకొక భాషలో అత్త అంటే గురువు అని చెప్పేసి కూడా. నేను సోదరమామ గురువు అవుతాడు కదా, అందుకని గురువు భావం, గురువు స్థానంలో సోదరమామ ఉంటాడు కాబట్టి అత్త అంటే గురువు అని అర్థం. కొంతమందిని అత్త అంట, కొంతమందిని అమ్మ అంట, నాకు అట్లా కనపడతారు. మీ అందరూ పిల్లలందరికీ కూడా, కాలేజీ పిల్లలందరికీ కూడా విశేషమైన ఆశీర్వాదం మీకు నేను ప్రార్థన చేస్తున్నా భగవంతుడిని. మీకు సరస్వతి అబ్బని, మీకు మీరు అనుకున్నటువంటి ఏమి అనుకున్నారో, మీరు ఏదేది క్లాస్లో మీరు అనుకుంటున్నారో ఆ గురిని తప్పుకోకుండా వెళ్ళండి. మధ్య మధ్యలో చేంజ్ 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 చేసుకోకండి. ఇంటర్మీడియట్లో మాత్రమే చేంజ్ చేసుకోండి. అక్కడ మాత్రమే చేంజ్ చేసుకొని బాగా ఎక్స్పీరియన్స్ ఉండినటువంటి ప్రొఫెసర్ దగ్గర మీరు వెళ్ళి నెక్స్ట్ ఏం సబ్జెక్ట్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ గైడెన్స్ తీసుకొని చేయండి. పక్కవాడు అది తీసుకున్నాడు నేను తీసుకుంటాను, పక్క మార్చుకుంటాను, ఇట్లా పోతూ ఉంటే మైండ్ చెడిపోతుంది మీకు. తర్వాత ఇప్పటి నుంచి మీరు ఏమనుకున్నారో దాన్ని మీరు నడపటానికి మీరు ప్రయత్నం చేయండి. మధ్యలో యోగాన్ని చేస్తుండండి, కొంచెం యోగాభ్యాసం చేయండి, ప్రాణాయామం చేయండి, నేతి చేయండి. అంటే ఈ నేతి చాలా పెద్దది, అది నిదానంగా మీకు చెప్పడం జరుగుతుంది, ఇప్పుడే చెప్పరు. చేస్తే చాలా క్లియర్ అవుతుంది. మనకు రోగాలు రావు అంటావు. ఈ కరోనా అనేది అంటదు మనకు. కరోనానే అంటకపోతే మిగతా రోగాలు ఏది రావు అని అర్థం అక్కడ. అందుకని ఆ మగపిల్లలందరికీ నేను చెప్తున్నా, మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ఎప్పుడూ ఏదో టీవీ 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 అనుకోకుండా టీవీ చూడండి, లేదని చెప్పను నేను. కొంచెం మితిగా ఉండని, కొంచెం మీకు రెండోది కూడా తల్లిదండ్రులు పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వండి. మీరు ఫస్ట్ ఆ పని చేయండి. మీకు అకస్మాత్ వాళ్ళ మాట వినకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని దుఃఖ పెట్టద్దండి, వాళ్ళకి తేజో వధ చేయొద్దండి. అందరి ముంద ఎందుకు కన్నావు నువ్వు నన్ను అనకూడదు, తప్పలువా. వాళ్ళు ఎదురు ప్రశ్న అడుగుతారు, నువ్వు ఎందుకు పుట్టావు, దరిద్రం, నువ్వు పుట్టిన దానికే నేను ఇంత అనుభవిస్తున్నానంటే మన పరిస్థితి ఏమిటి? అందుకని అట్లంతా అడగకూడదు తల్లిదండ్రుల్ని. నన్ను ఎందుకు కన్నావు? నేను కన్నావు, నువ్వు పుట్టావు కాబట్టి నేను కన్నా, నువ్వు పుట్టకపోయినట్టు నేను కనేవాళ్ళే కాదు. చూడు, పక్క ఇంటి వాళ్ళకి పిల్లలే లేరు, ఎందుకంటే వాళ్ళకి ఎవరు పుట్టలే, అందుకని పిల్లలు లేరు. మా ఇంట్లో నలుగురు మంది ఉన్నారు, మీరు పుట్టారు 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 పుట్టారు, అందుకని పుట్టిన దానికి నువ్వు నేను చెప్పినట్టు విను అని అంటే నోరు మూసుకొని ఉండాలి మనం. అందుకని వాళ్లకు మీరు అన్యాయంగా మీరు వాళ్ళను నొప్పి పెట్టద్దండి. మీరు యోచన చేయండి, నేను చెప్పిన మాటలు సరిగా ఉందా లేదా అని యోచన చేయండి. మీకు మీరే గురువు, మీకు మీరే మాస్టరు. నేను చెప్పాను అనుకోకండి, మీ హృదయాన్ని అడుక్కోండి, నిజమా ఇది? నిజమంటే కంటిన్యూ చేయండి, లేదంటే మీ ఇష్టం. కానీ మళ్ళీ నా దారికే రావాలని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. తిరిగి తిరిగి భూమి గుండ్రంగా ఉంది, వస్తారు. అందుకని ఇప్పటి నుంచే నన్ను మర్చిపోవకండి. నేను ఎక్కడున్నా రాండి, నన్ను వరంగల్లో నాకు బుద్ధి చెప్పారు మీరు అని చెప్పండి. విద్యార్థి జ్ఞానబోధ సభ అని చేస్తూ ఉంటాం మేము. ఈ మధ్యలో 4 ఏళ్ల నుంచి ఈ కరోనా వచ్చినప్పటి నుంచి చేయలేదు, మళ్ళీ చేస్తాం. ఈరోజు విద్యార్థి జ్ఞానబోధ సభలో పాల్గొన్న పిల్లలు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అయ్యారు. వాళ్ళు జ్ఞాపకం చేస్తుంటారు లైన్లో వచ్చేటప్పుడు, నేను స్వామీజీ విద్యార్థి జ్ఞానబోధ సభ పాలు పంచుకున్నా, నేను ఇక్కడ కలెక్టర్ అయినాను అని. ఎంత సంతోషం అవుతుంది, ఎంత సంతోషం అవుతుంది. ఆడపిల్లలు ఐఏఎస్ అయిపోయారు చాలామంది, విద్యార్థి జ్ఞానబోధ సభ డాక్టర్స్ అయిపోయారు చాలామంది. ఆ విద్యార్థి జ్ఞానబోధ సభ అని కూడా మా ఆశ్రమంలో జరుగుతుంది, దానికి కూడా మీరు జాయిన్ కాండి అని చెప్తూ నేను ఎక్కువసేపు టైం తీసుకోను.